ముందుగా మీడియా సోదరులందరికీ కూడా శుభోదయం. ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సరం పూర్తిగా వస్తూ ఉంది. మరి ఈ సంవత్సర కాలంలో నుండి కూడా ఏదైతే ఎన్నికలకు ముందు ఈ కూటమి నేతలైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బీసీలకు ఇచ్చినటువంటి హామీలు, ప్రధానమైనటువంటి హామీలు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తాం, బీసీలకు ఒక అట్రాసిటీ రక్షణ చట్టం మాదిరి బీసీలకు కూడా ఒక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేస్తాం, మరి బీసీలలో ఉన్నటువంటి వివిధ కులాలన్నిటికీ కూడా అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చింది. మరి ఆ హామీలన్నిటినీ కూడా అమలు చేయకపోగా ఈ సంవత్సర కాలంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో బీసీ మహిళలకు కుట్టు మిషన్ పథకం పేరిట దాదాపు ఈ రాష్ట్రం 250 కోట్ల మేర స్కామ్కు తెరలేపింది కూటమి ప్రభుత్వం. ఒకసారి మన ఆ వివరాల తగ్గిన పూర్తిగా కొంచెం పరిశీలించినట్లయితే గత నెల మార్చి 8వ తేదీన ప్రపంచ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలలో వెనకబడిన వారందరికీ కూడా గుర్తించి దాదాపు 1,03,000 మందికి శిక్షణతో పాటు శిక్షణ ఇప్పించి కుట్టు మిషన్లు ఇప్పించేటువంటి కార్యక్రమానికి మా ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది అనేసి ఆయన ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. మరి దీనికన్నా ముందు ఆగ మేఘాల మీద ఒక రిటైర్డ్ కాబోతున్నటువంటి ఐఏఎస్ అధికారి చేత ఈ స్కామ్కంతా కూడా తెరలేపి అప్రూవల్ చేయించారు. మరి అదేమంటే ఈ రాష్ట్రంలో దాదాపు 1,03,000 మంది మహిళలను గుర్తించి వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్ పథకం కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. అయితే ఇందులో ఇక్కడే జరిగినటువంటి మతలబు ఏంటంటే అవినీతి జోడైంది ఇక్కడంతా కూడా. ఈ పథకంలో అవినీతి అంతా కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా జోడైంది. మరి టెండర్ ప్రక్రియ నుంచి కూడా ప్రజాధనాన్ని లేదా ప్రభుత్వ ధనాన్ని పక్కదారి మళ్లించేటువంటి కుట్ర స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఏదైనా ఒక టెండర్ ప్రక్రియ గవర్నమెంట్ పిలిస్తే ఎవరైతే లీస్ట్ తక్కువ కోట్ చేస్తారో వాళ్లకు టెండర్ ఇవ్వాల. కానీ ఇక్కడ ఏదైతే కుట్టు మిషన్ పథకం ఉందో ఈ పథకానికి సంబంధించి టెండర్లో దాదాపు 65 కంపెనీలు పార్టిసిపేట్ చేస్తే 55 కంపెనీలు వితౌట్ రీజన్తో పార్టిసిపేట్ చేయకుండానే రిజెక్ట్ చేసింది గవర్నమెంట్. మరి అదేవిధంగా మరో 6 కంపెనీలను బిడ్ ఓపెన్ చేయకముందే, టెండర్ ప్రక్రియ ఓపెన్ చేయకముందే డిస్క్వాలిఫై చేసింది. మరి ఇన్ని ఒడిదుడుకులు తట్టుకొని, అంటే బెదిరింపులు తట్టుకొని, బ్లాక్మెయిల్ తట్టుకొని, ఇన్ని ఒడిదుడుకులు తట్టుకొని L1గా నిలిచినటువంటి శ్రీ సిటీ టెక్నాలజీ అనేటువంటి కంపెనీ L1గా నిలిచింది. L1గా.
మరి ఎవరైనా కూడా ఏ ప్రభుత్వంలో అయినా కూడా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం కానీ సెంట్రల్ విజిలెన్స్ రూల్స్ ప్రకారం కానీ ఎవరైతే తక్కువ కోట్ చేస్తారో L1గా వస్తారో వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చేటువంటి ప్రక్రియ ప్రభుత్వం చేపడుతుంది. కానీ ఇక్కడ అందుకు భిన్నం. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరినీ రిజెక్ట్ చేసి బెదిరించి రిజెక్ట్ చేశారు. ఫ్రీ అన్ని ఒడిదుడుకులు భయాందోళనలు తట్టుకొనేసి పాల్గొన్నటువంటి మరో 6 కంపెనీలను వితౌట్ బిడ్ ఓపెన్ ముందే డిస్క్వాలిఫై చేశారు. అంటే టెండర్ ప్రక్రియ ఓపెన్ చేయకముందే డిస్క్వాలిఫై చేశారు. మరి L1గా నిలిచినటువంటి శ్రీ సిటీ టెక్నాలజీకి ఈ కాంట్రాక్ట్ ఇవ్వకుండా L2, L3గా వచ్చిన వాళ్లకు, అంటే నామమాత్రంగా L1కు దాదాపు ఒక 5,000 కుట్టు మిషన్లు ఇచ్చి మిగతా 98,000 కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం అంతా ఎవరికి ఇచ్చారంటే L2, L3కి ఇచ్చారు. ఇందులో గమ్మత్తైనటువంటి విషయం ఏంటంటే L2, L3 కంపెనీల యజమాని ఒక్కరే, అంటే సిండికేట్. ఇక్కడ చూడండి కుట్ర ఎంత జరుగుతుందో. పోనీ అది కూడా ఒక్కో లబ్ధిదారునికి ప్రభుత్వ లెక్కల్లో చూపినటువంటి వాస్తవం ఎంత అంటే ఒక్కో లబ్ధిదారునికి 23,000 రూపాయలు. మరి ఇవాళ ప్రభుత్వం క్షేత్రస్థాయిలో ఈ పథకం రూపంలో అమలయ్యి లబ్ధిదారునికి అందుతున్నది ఎంత అంటే 4,300 రూపాయలు మిషన్ ఖర్చు, మరో 3,000 రూపాయలు ట్రైనింగ్ శిక్షణ కాలానికి ఇచ్చినటువంటి, అంటే కలుపుకుంటే టోటల్గా 7,300 రూపాయలు. అంటే 7,300 ఇంటూ 1,03,000 కలుపుకుంటే ఈ ప్రాసెస్ అంతా కూడా, ఈ అంచనా విలువ అంతా కూడా 73 కోట్లు. కానీ ప్రభుత్వం ఆగమేఘాల మీద అంచనా విలువ మొదట 100 కోట్లు అనుకొని తర్వాత టెండర్ ప్రక్రియ స్టార్ట్ అయితే 250 కోట్లకు పెంచింది స్కీమ్ విలువ అంతా కూడా. మరి ఇదంతా కూడా అవినీతి ప్రక్రియలో ఒక భాగంగా కనిపిస్తూ ఉంది. పోనీ అదేనా లబ్ధిదారులకు 23,000 చెందుతుందంటే కేవలం 7,300 రూపాయలు లబ్ధిదారులు చెందుతూ ఉంది. మరి ట్రైనింగ్ సెంటర్లో ఏమైనా వాళ్ళకు మినిమం ఫెసిలిటీస్ ఏమైనా ప్రొవైడ్ చేసి వాళ్ళకు శిక్షణాకాలం పూర్తి చేసి ట్రైనింగ్ ఇచ్చారంటే అది లేదు. ఎక్కడ ట్రైనింగ్ సెంటర్లు ఉన్నాయి, ఎక్కడ ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు, ఎక్కడ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది ఇది మిషన్లు, మరి ఎక్కడికి పోతుంది? 7,300 రూపాయలకు లెక్కలు ఉన్నాయి, 23 మిగతా 16,000 రూపాయలకు లెక్కలు లేవు. అంటే ఎక్కడికి వెళ్తుంది ఈ ధనమంతా, ప్రజాధనమంతా? అంటే నీకింత నాకింత, నీకింత నాకింత అని కూటమి నేతలు ఈరోజు పంచుకొని వాళ్ళకు జోబలు వేసుకునేటువంటి కార్యక్రమంలో నిమగ్నమైపోయారు. అందుకే ఇవాళ మేము రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, బీసీ విభాగం తరఫున ఈ కుట్రకోణాన్ని అంతా కూడా ఎక్కడికక్కడ జిల్లా స్థాయి నుండి మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు బీసీలలో ఒక చైతన్యం తీసుకురావాలా. మేము బీసీల పక్షపాతి, బీసీల భుజాల మీద ఏర్పడే తెలుగుదేశం పార్టీ, బీసీల సంక్షేమం కోసం నిత్యం పాటుపడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోగా మన సంక్షేమం కోసం అమలు చేయవలసినటువంటి నిధులను ఈరోజు లూటీ చేస్తుంది, స్కామ్ చేస్తూ ఉంది. రాబోయే రోజులలో ఖచ్చితంగా దీన్ని ఎక్కడికెక్కడ అడ్డుకుంటాం. ప్రభుత్వ విధానాలు ఇప్పటికైనా దీని మీద పునరాలోచించి పారదర్శకంగా ఈ కుట్టు మిషన్ పథకంలో పంపిణీ చేయకపోతే ఖచ్చితంగా మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేటివ్ ఇస్తాం. అవసరమైతే ట్రైనింగ్ సెంటర్ల వద్ద కూడా నిరసన కార్యక్రమాన్ని కూడా చేపట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి బీసీలకు ఈ రాష్ట్రంలో గతంలో జగనన్న ప్రభుత్వంలో, వైఎస్ఆర్ ప్రభుత్వంలో చేపట్టినటువంటి ప్రతి సంక్షేమ పథకంలో అత్యధికంగా లబ్ధి పొందింది ఎవరంటే బడుగు బలహీన వర్గాల వారే. మరి గత ప్రభుత్వంలో బీసీలకు సంబంధించినటువంటి పథకాలన్నీ రద్దు చేశారు. పోనీ ఈ మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో కానీ మీరు ఇచ్చినటువంటి ప్రత్యేకంగా బీసీలకు ఇచ్చినటువంటి హామీలు ఏమన్నా అమలు చేశారంటే అది లేదు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో అమలయ్యేటువంటి కుట్టు మిషన్ పథకంలో ఈ విధంగా లూటీ చేసేదానికి కూటమి నేతలు సిద్ధహస్తులయ్యారు. అంటే ఓవరాల్గా ఈ జరిగినటువంటి కుట్ర కానీ అవినీతిని కానీ మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఇది కుట్టు మిషన్ స్కీమ్లా కనపల్లా, కుట్టు మిషన్ అనే పథకం అనేది ఒక స్కామ్లా కనపడతా ఉంది. ఇదే కాదు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఈనాటి వరకు గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూటమి నేతలంతా కూడా ఈరోజు పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసా? దోచుకో, పంచుకో, దాచుకో, ఇదే పనిలో నిమగ్నం అయిపోయారు. పరిపాలన అంతా గాడి కుదిలేసి. ఖచ్చితంగా దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. మా డిమాండ్ ఒకటే, ఈ పథకంలో నిజమైనటువంటి బీసీ లబ్ధిదారులు గుర్తించండి. మీరు ఏదైతే ప్రభుత్వ లెక్కల్లో చూపుతున్నారో 23,000 రూపాయల వంతున లబ్ధిదారులకు చేకూరేలా చర్యలు తీసుకోవాలా. మరి అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే కుట్టు మిషన్లు అనేటువంటివి బాగా మనకు తెలిసి బ్రాండెడ్ కంపెనీలు కానీ చూస్తే ఉషా కానీ, పూజ కానీ, గంగా కానీ ఇవి కొంతకాలం మన్నికొచ్చేటువంటి బ్రాండెడ్ కంపెనీ. ఇవాళ లబ్ధిదారులకు ఇచ్చేటువంటి ఏంటో తెలుసా? ప్రామాణికం లేనటువంటివి, నాసి రకం, అంటే ఊరు పేరు లేనటువంటి ఎక్కడో గుజరాత్లో మ్యానుఫ్యాక్చర్ అయినటువంటి మిషన్లు తెచ్చి ఈరోజు ఏదో అరకోరగా బీసీ మహిళలకు ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది. దీన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. పూజ కానీ ఉషా కానీ బ్రాండెడ్ కంపెనీలనే పంపిణీ చేయాలా, లేని పక్షంలో నిరసన కార్యక్రమం అంటే ఎక్కడైతే మీ ట్రైనింగ్ కార్యక్రమం జరుగుతోందో, ఏ ఏ దగ్గర ఏ ఏ నియోజకవర్గాల్లో అయితే ఈ కార్యక్రమం కింద శిక్షణ తీసుకుంటా ఉన్నారో అక్కడ మహిళా నేతలందరితో కూడా కలిసి ఆ నిరసన ఆ శిక్షణ సెంటర్ వద్దనే నిరసనను కూడా వ్యక్తపరుస్తామనేసి గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. Okay, thank you.